నిత్య జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు భగవద్గీతలో పరిష్కారం లభిస్తుందని బాలల చిత్ర భగవద్గీత రూపకర్త జేఎస్ సోమరాజు అన్నారు. గీత ప్రచార సమితి ఆధ్వర్యంలో మంగళవారం గోదావరిఖని రమేష్ నగర్లోని వాసవ్య విద్యాలయంలో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి సోమరాజు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ సకల శాస్త్రాల సారం భగవద్గీతలో ఉంటుందని పేర్కొన్నారు. విద్యార్థులు చిరుప్రాయం నుండే భగవద్గీత శ్లోకాలు నేర్చుకుని ఆచరిస్తే భవిష్యత్తులో ఎలాంటి సమస్యలనైనా సునాయాసంగా అధిగమించగలుగుతారని సూచించారు.
పార్థుడికి, నారాయణుడికి, పార్థుడికి, వ్యాసుడికి, సరస్వతీదేవికి నమస్కరించి భారతాన్ని చదవాలి, చెప్పాలనేది శాస్త్ర నియమం. భగవద్గీత సకల శాస్త్ర సారం. సృష్టిలో ఉన్నటువంటి వాంగ్మయం అంతా భగవద్గీతలో ఉంది. మనకి వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు ఏది చూసినా కొన్ని వేల శ్లోకాలు, పద్యాలతో ఉంటుంది. వాటన్నిటినీ 700 శ్లోకాల్లో ఇమిడ్చి సార సంగ్రహంగా కురుక్షేత్ర యుద్ధంలో దారి తెన్ను తెలియక ఏం చేయాలో నిస్తేజుడైనటువంటి అర్జునుడికి బోధించినటువంటి శాస్త్రం గీతాశాస్త్రం. ఈ శాస్త్రంలో భగవానుడు చెప్పని విషయం లేదు, తెలియజేయని సత్యం లేదు. ఇందులో ఉన్నటువంటి సమస్త భూమండలంలో ఉన్న విషయాలన్నిటినీ సార సంగ్రహంగా ఇందులో మనకి భగవానుడు చెప్పుకొచ్చాడు. నిస్తేజుడైపోయి ఉండి ఏమీ కర్తవ్యం తెలియక అయోమయం ఉన్నవాడికి శ్రీకృష్ణుడు మొదటిగా తన నోటి నుంచి చెప్పినటువంటి మొట్టమొదటి శ్లోకం క్లైబ్యం ఆస్మగమః పార్థ నైతత్వ ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం తత్వోత్తిష్ట పరంతప. క్లైబ్యం ఆస్మగమః, దీనత్వాన్ని విడిచిపెట్టు, మనసులోనికి రానీకు. నైతత్వ ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం. క్షుద్రం అంటే నీచాతి నీచమైనది. హృదయ దౌర్బల్యం, హృదయ దౌర్బల్యం అంటే నేను చేయలేనేమో, నాకు కాదేమో, నేను చనిపోతానేమో అనేటువంటి ఒక బెంగ. అది ఎప్పుడు రానివ్వకూడదు మనసులో, పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే.
అనంతరం భగవద్గీత కంఠస్థ పోటీల్లో రాష్ట్ర స్థాయి ద్వితీయ బహుమతిని సాధించిన వాసవ్య విద్యాలయం విద్యార్థిని సంస్కృతితో పాటు తల్లిదండ్రులను అభినందిస్తూ గీతా ప్రచార సమితి ప్రతినిధులు సన్మానించారు.
బ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వాసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణ గురు ఓం అఖండమండలాకారం వ్యాప్తామే.
ఈ కార్యక్రమంలో గీత ప్రచార సమితి ప్రతినిధులు వేపూరి రాములు గౌడ్, సత్యనారాయణ, బుర్రశంకర్, జనార్దన్, లక్ష్మయ్య తదితరులతో పాటు పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.